వాళ్ళు అన్నారు, సార్ మీరు ఎట్లా, మీరు ఫైనాన్స్ మంత్రి గారు, మీరు ఇవన్నీ చెప్పొద్దు, మాట్లాడకూడదు, కష్టమవుతుంది మాకు, మీరు మాట్లాడితే మాకు కష్టమవుతుంది అని చెప్పి చెప్తాడు. నేనన్నా, మీరు నాకు ఒక శాలువ కప్పంగానే ఒక బొకే ఇవ్వగానే సంతోషపడడానికి ఇక్కడ రాలేదు. నేను వచ్చింది ప్రభుత్వం ఏ యాంగిల్లో అయితే, ప్రభుత్వం ఏ అవసరాల కోసమైతే పేదలకు కొన్ని స్కీములు ఇచ్చిందో అవన్నీ గ్రౌండ్ కాకుండా ఈ మీటింగ్లు వేస్ట్ అని చెప్పి నేను చాలాసార్లు కొట్లాడినా. కొట్లాడి కొట్లాడి లాస్ట్కి వచ్చి నేను ఒక పని చేసిన, అసలు బ్యాంకర్స్తో సంబంధం లేకుండానే స్కీమ్ లాంచ్ చేసినాం. యాభై వేల రూపాయలు చెక్కులు, డైరెక్ట్ చెక్కులు నుంచి చిన్న చిన్న వాళ్ళకు రెండు లక్షల రూపాయల అది స్కీమ్ అయితే లక్ష అరవై వేలు సబ్సిడీ, నలభై వేలు నలభై వేలు కూడా మీరే జమ చేసుకొని బ్యాంకర్స్తో సంబంధం ఇట్లాంటివన్నీ పెట్టాం. అది అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ప్రభుత్వం ఆలోచన, బ్యాంకుల పని విధానం, అధికారుల యొక్క వివిధ పుక్కడకు వస్తున్నాయి తీసుకుపోతున్నట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యి ఇన్ని చేస్తారు. మళ్ళీ వీళ్ళనేమో నేను ఎప్పుడు చెప్పేది కొట్లాడ పెట్టుకునేది, ఎక్కువ సబ్సిడీ పెట్టద్దు, తక్కువ సబ్సిడీతో ఎక్కువ మందికి ఇచ్చేటువంటి పద్ధతి ఉండాలి అని కూడా చెప్పేది నేను, నా వ్యక్తిగతమైన అభిప్రాయం. ఇక్కడ గొర్రెల స్కీమ్లో కూడా మీకు వాస్తవంగా ఈ మీ గొర్రెల స్కీమ్ అంటే ఇక్కడ తెలంగాణ గొర్రెల స్కీమ్ ఒకటి ఉండే కదా. తెలంగాణ గొర్రెల స్కీమ్ ఉన్నప్పుడు మొత్తం ఫ్రీ అన్నప్పుడు నేనన్నా ఇది సక్సెస్ కాదు అని, వాళ్ళ మీద వ్యతిరేకత వస్తుంది సుమా, అంటే ఎవరైతే పొందుతున్నారో వాళ్ళ మీద విపరీతంగా వ్యతిరేకత వచ్చే ఆస్కారం ఉందని చెప్పి సరే అదొక సబ్జెక్ట్ మ్యాటర్. ఇక్కడ మీది కోటి రూపాయలు, అందులో యాభై లక్షల రూపాయలు సబ్సిడీ స్కీమ్ పెట్టిన తర్వాత ఈ కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వానికి సమన్వయం లేకపోతే, పట్టించుకోకపోతే ఈ సమస్యలు వస్తాయి. దీన్ని నేను కేంద్రం వాళ్ళు చూసిన ఏ రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రొయాక్ట్గా ఉండి పాజిటివ్గా ఉండి వాళ్ళు ఆ మొత్తం కేంద్ర ప్రభుత్వ పరంగా ఉన్న గైడ్లైన్స్ అన్ని కూడా వాళ్ళే స్టడీ చేసుకొని వాటికి తగ్గట్టుగా బెనిఫిషరీని ఐడెంటిఫై చేసి వాళ్ళు ఇనిషియేట్ తీసుకొని ఇచ్చిన కానేమో సక్సెస్ అయినాయి, ఆ రాష్ట్రానికి ఎక్కువ పోయినాయి. ఏ రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రొయాక్ట్గా లేవో, ఇనిషియేట్ తీసుకోలేదో అక్కడ ఈ పరిస్థితులన్నీ దాపించాయి. వాళ్ళకు వీళ్ళ మీద నమ్మకం ఉండదు, వీళ్ళకు వాళ్ళ మీద అది గురి ఉండదు. కాబట్టి నేను ఒక్కటే మీ అందరికి విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే, నాకు లేక లేక నేను ఎందుకో ఈ పోల్ట్రీ, ఫిషరీసు, ఈ డైరీ ఇవన్నీ మొదటి నుంచి నాకు అగ్రికల్చర్ మీద కొంత ఇంట్రెస్ట్ ఉండే కాబట్టి నేను అడిగింటిని కమిటీలో వేస్తారా అంటే నాకు వేరే కమిటీలు ఇచ్చాను, కెమికల్స్, ఫెర్టిలైజర్స్ అండ్ ఫార్మాసిటికల్ దాంట్లో. నేను మళ్ళీ పోయి అడిగిన, నాకు ఇది ఏం చేసుకుంటే నాకు ఇది ఇది అయితే కొంచెం ఏమైనా లాభం ఉంటుందంటే కన్సల్టేటివ్ కమిటీలో నాకు కూడా ఇచ్చింది. ఒక మీటింగ్ అయింది. ఒక మీటింగ్ నేను ప్రత్యే ప్రత్యేకంగా పోయి పెట్టుకున్నా. నేను ఒక్కటే మిమ్మల్ని ఏమంటున్నా అంటే, ఇప్పుడు మీరు నాకు మొత్తం రాసిండ్రు, క్రక్స్ ఆఫ్ the issue గతంలో ఏ ఫ్రేమ్వర్క్లో అయితే ఏ నామ్స్ ప్రకారం అయితే మీరు పెట్టిండ్రో ఈ మారిన ఏమేమి, మీరు మొదట్లో ఉన్న నామ్స్ ఏముండే, మధ్యలో ఏం మారినాయి, ఇప్పుడు ఏం మారినాయి, మీకున్న ప్రతిబంధకాలు ఏందో నాకు తెలిసి మీరు ఇచ్చి ఉంటారు. ఒక మంచిగా రాసి నాకు ఇవ్వండి. ఇచ్చి ఇక్కడ ఏ అధికారులు అయితే మీకు ఇప్పుడు డైరెక్టర్ లెవెల్లో డైరెక్టర్ ఫుల్ టైం లేడు, మీకు సహకరించడు, మీరు చెప్తున్న ప్రకారంగా మీరు ఎప్పుడు పోతారనేది చూస్తున్నాను మీరు అంటున్నారు. వాళ్ళకు లాభం లేదు, ఇలా మీకు రూపాయలు వాళ్ళకి అది లేదు కాబట్టి వాళ్ళు గట్టిగా ఉంటారు. దీనికి ఈ అనుసంధానకర్త ఉంటాడు రాష్ట్రంలో.